DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. DNA astrology ప్రకారంగా మనము ఈ వీడియోని చేస్తున్నాము. DNA astrology ప్రకారంగా చూసినట్లయితే అష్టకర్మల్ని మనము ప్రత్యేకంగా చెప్పుకుంటాం. ఇదేంటి అష్టకర్మలు అంటున్నారే అంటే, ఈ అష్టకర్మల్లో ముఖ్యంగా 9 గ్రహాలు ఉన్నప్పటికీ కూడాను కేతువు అనే గ్రహానికి ఎలాంటి కార్మిక రిజిస్ట్రీ లేదు కాబట్టి కేతువుని పక్కన పెట్టడం జరుగుతుంది. ఒకవేళ కేతువు అనే గ్రహానికి కర్మ రిజిస్ట్రీ కానీ ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క సృష్టిలో పుట్టుకలు మరియు మరణములు అనేవి సంభవించవు అని అంటుంటాం. అందుకని ఇక్కడ గమనించండి, సూర్యకర్మ నుండి మనము మొదలుపెట్టినప్పుడు సూర్యకర్మ సంబంధమైనటువంటి లగ్నములు కానీ రాసులు కానీ ఏమై ఉంటాయి అంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ మరియు పూర్వభద్ర, ఈ 4 నక్షత్రాలు కూడాను సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి జెనెటిక్ కనెక్టివిటీ కలిగిన నక్షత్రాలు. ఒక కుటుంబంలో ఆశ్లేష నక్షత్రంలో ఎవరైనా పుడితే అదే కుటుంబంలో అశ్వినిలో కానీ అనురాధలో కానీ పూర్వభద్రలో పుట్టవలసిందే. లేదా అనురాధ నక్షత్రంలో పుడితే మిగిలిన అశ్విని, ఆశ్లేష, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టవలసిందే. ఒకవేళ పూర్వభద్ర నక్షత్రంలో పుడితే అశ్విని, ఆశ్లేష, అనురాధలో పుట్టవలసిందే. ఒకవేళ అశ్విని నక్షత్రంలో పుడితే ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టవలసిందే. అయితే లేదండి మాకు అలాంటివి ఏమనంటే DNA astrology ఒప్పుకోదు. వంశపారంపర్య జ్యోతిష్యము నిక్కచ్చిగా 100కు 1000% కరెక్ట్గానే చెప్తుంది. అయితే మనం చూసే విధానంలో తప్పిదములు ఉండడం వల్ల మనకు తెలియటం లేదు. మేము మూడు అంశాలని పరిగణలోకి తీసుకుంటాం. అదేమిటంటే రాశిపడి నక్షత్రము, లగ్న పాయింట్ పడి నక్షత్రము, లగ్నాధిపతి పడి నక్షత్రాలని పరిగణలోకి తీసుకుని చూస్తాం. ఈ మూడింట్లో ఏ ఒక్క దాంట్లో అయినా కానీ అశ్విని నక్షత్రము, ఆశ్లేష నక్షత్రము, అనురాధ నక్షత్రము, పూర్వాభద్ర నక్షత్రం కనెక్ట్ అయితే వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది అనేది నిర్ధారణ చేస్తాం. ఇది ఫస్ట్ పాయింట్, గుర్తుపెట్టుకోండి. రెండవ పాయింట్ ఏంటంటే మీనరాశి మీనలగ్నము అనేది కానీ కనెక్ట్ అయిందంటే ఆ ఇంట్లో వారికి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉంది అని తెలుసుకుంటాం. మూడవ పాయింట్ ఏమిటంటే వారి లగ్నం ఏదైనా కావచ్చు, ఆ లగ్నాధిపతి వెళ్ళి మీనంలో వెళ్ళి కూర్చునేస్తే, లగ్నాధిపతి మీనంలో వెళ్ళి కూర్చోవడం, అలాంటప్పుడు కూడాను వారికి సూర్యకర్మ ఉందని చెప్తాం. నాలుగో పాయింట్ ఏమిటంటే లగ్నములోనే కేతు అనే గ్రహం ఉండడం, లగ్నములో కేతు లేదా లగ్నాధిపతితో కేతు. ఐదో పాయింట్ ఏమిటంటే లగ్నములో 12వ భావాధిపతి ఉండడం, భావాధిపతి కూర్చోనడం. అంటే 1 12 12 1 కాంబినేషన్ ఉన్నా కానీ వీరికి సూర్యకర్మ ఉందనేది నిర్ధారణ చేస్తాం. అయితే ఇక్కడ ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారు ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల లక్షల మంది ఉన్నా వారందరికీ కూడాను ఇక్కడ నేను చెప్పబోయే ఈ 12 రాసులు లగ్నాల్లో ముఖ్యంగా డాక్టర్లు, అంటే మెడిసిన్లో ఉన్నటువంటి వాళ్ళు, అడ్మినిస్ట్రేషన్లో ఉన్నవాళ్ళు, అంటే కార్యనిర్వాహక అధికారిగా ఉన్నవారు, అడ్మినిస్ట్రేషన్ అంటారు దీన్ని. అదేవిధంగా పాలిటీషియన్గా ఉన్నటువంటి వారు, పాలిటీషియన్గా ఉన్నటువంటి వాళ్ళు అంటే పొలిటికల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు, అంటే ఫాదర్స్ ప్రొఫెషన్ చేస్తుంటారు వాళ్ళు. వీళ్ళు కంపల్సరీగా ఉంటారు. అది లేదంటే వాళ్ళ సూర్యకర్మ లేనట్టే. ఒకవేళ మేము చేస్తున్నామంటే మాకు సూర్యకర్మ లేదంటే మేము ఒప్పుకోం, ఎందుకంటే అది జెనెటిక్ కనెక్టివిటీ. ఇందులో మోస్ట్లీ ఎవరు ఈ నాలుగు వృత్తుల్లో ఉన్నారంటే కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారు ఉన్నారు. కావాలంటే చూడండి, వృశ్చిక రాశి, వృశ్చిక లగ్నం వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మీనరాశి, మీన లగ్నం వారు ఉన్నారు.
రేర్గా కుంభరాశి కుంభలగ్నం వాళ్ళు ఉంటారు. అంటే డాక్టర్లు అయినా కానీ, అదేవిధంగా మెడికల్ డిపార్ట్మెంట్లో ఏ చిన్న పోస్ట్లో ఉన్నా కానీ, B pharmacy, M pharmacy, D pharma, medical shop పెట్టుకోవడం, నాటు వైద్యం చేసుకోవడం, ఆయుర్వేదము, హోమియోపతి ఇలాంటి వృత్తుల్లో ఉన్నా కానీ అక్కడ మనకి ఇది కనెక్ట్ అవుతుంది. ఈ రాసుల వాళ్ళే, ఈ లగ్నాల వాళ్ళే కనబడతారు, వేరే వాళ్ళు ఉండరు. ఒకవేళ అలా ఉంటే వారు 1, 6, 10, 12 కాంబినేషన్ విత్ సూర్యకర్మ ఉంటే వారికి అవకాశం ఉంటుంది. ఇది మనం డిఫాల్ట్గా గమనించవచ్చు. ఇది యూనివర్సల్ ఫార్ములా. ఈ కర్కాటకము, వృశ్చికము, మీనము ఈ మూడు కూడాను జలతత్వ రాసులు. అంటే జలతత్వ రాసులుగా ఉన్నటువంటి వారు మాత్రమే డాక్టర్లు, అడ్మినిస్ట్రేటర్సు, పొలిటీషియన్స్, తండ్రి వృత్తి చేస్తున్న వాళ్ళు ఉన్నారంటే కాదు. వీరికి అలాంటి ప్రాప్తాన్ని ప్రకృతి ఇచ్చేస్తుంది, ఇంక్లూడింగ్ కుంభం. కుంభం రేర్గా తీసుకుంటాం. ఎందుకంటే కర్కాటకంలో ఆశ్లేష నక్షత్రం ఉంటుంది, వృశ్చికములో అనురాధ నక్షత్రం ఉంటుంది, మీనములో పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది. మీనానికే డిఫాల్ట్గా సూర్యకర్మ ఉంటుంది, కుంభములో పూర్వభద్ర నక్షత్రం కూడా ఉంటుంది. ఈ విధంగా మనము వారికి కన్క్లూజన్ ఇస్తాం, ఇలా ఉంటుంది మీకు అనేసి. దీంతో పాటు ఒకవేళ ఒకరి జాతకం ఏర్పడినప్పుడు అశ్వినిలో కానీ, ఆశ్లేష నక్షత్రంలో కానీ, అనురాధ నక్షత్రంలో కానీ, లేదా పూర్వభద్ర నక్షత్రంలో కానీ ఏర్పడింది రాశియో లగ్నమో లగ్నాధిపతో, అలాంటప్పుడు వీళ్ళకి సూర్యకర్మ రిజిస్ట్రీ ఉందని మనం చెప్పాం. దాంతోపాటు ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ ఉండి వారికి ఆరో భావములో కేతువు, 10వ భావంలో కేతువు, లేదా ఆరో భావంలో గ్రహం వచ్చి సూర్యకర్మ తీసుకోవడము, లేదా 10వ భావంలో గ్రహం కూర్చొని సూర్యకర్మ తీసుకోవడము, 12వ భావములో ఒక గ్రహం వచ్చి సూర్యకర్మ తీసుకోవడము, లేదా 12వ భావాధిపతి వెళ్ళి ఆరో భావంతో కంబైన్ అవ్వడము, 12వ భావాధిపతి వెళ్ళి 10తో కంబైన్ అవ్వడము, ఇలా స్ట్రాంగ్గా ఉంటే వీరు కంపల్సరీగా 4 సంబంధమైనటువంటి ప్రొఫెషన్లో ఉంటారు అని కూడా మనం నిర్ధారణ చేస్తాం. అప్పుడు ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి వారికి వారి చుట్టూ ఎవరుంటారు, ఎవరు మంచి చేస్తారు, ఎవరు చెడ్డ చేస్తారు అన్న విషయాలు మనం చర్చిస్తాం. ఇందులో నేను చెప్పాను, కర్కాటక రాశి కర్కాటక లగ్నము, వృశ్చిక రాశి వృశ్చిక లగ్నము, కుంభరాశి కుంభ లగ్నము, అలాగే మీనరాశి, మీన లగ్నంగా మనము ఈ 4 రాసులు లగ్నాల వారికి ఇక్కడ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, దాంతో కూడా మేషం కూడా యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే మేషంలో కూడాను అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి. అంటే మొత్తం మీద ఇక్కడ 5 భావాలని మనం తీసుకొని వాటి రాసులు కానీ లగ్నాలని మనం తీసుకున్నాం సూర్యకర్మకు సంబంధమైంది. అయితే డిఫాల్ట్గా సూర్యకర్మ ఉన్నటువంటి ఈ యొక్క భావం ఏమిటంటే మీనము, కాలపురుషునికి 12వ భావం. ఈ మీనం అనే భావంలోనే కేతు అనే గ్రహానికి మూల త్రికోణ ఇల్లు కాబట్టి కేతు పుట్టిన నక్షత్రం ఆశ్లేష నక్షత్రం కాబట్టి ఆశ్లేష నక్షత్రంలో కంపల్సరీగా అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు సూర్యకర్మ రిష్టిని కలిగి ఉంటుంది కాబట్టి మీనానికి సూర్యకర్మ రిష్టి ఉంటుంది. కాలపురుషుడు తత్వములో మేషం ఒకటైతే 12వ భావం అనేది మీనం కాబట్టి 12వ భావము, 12వ భావాధిపతి మీ లగ్నం నుండి 12వ భావం, 12వ భావాధిపతి ఏది వచ్చినా దానికి సూర్యకర్మ ఉంటుందని మనం కన్సిడర్ చేస్తాం. ఇవన్నీ మీకు తెలుసుంటాయి. ఆల్రెడీ మనం అనేకమైన వీడియోల్ని మనం DNA astrology ప్రకారంగా ప్రతిరోజు ఏదో ఒకటైనా ప్రచురిస్తూనే ఉన్నాం. అయితే ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలలో ఒకరు పుట్టిపోతే వారి చుట్టూ ఉన్నటువంటి మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. మంచివారు ఎవరు, చెడ్డవారు ఎవరు, వీరి వల్ల ఎలాంటి థ్రెట్ ఉంది, ఎలాంటి మంచి జరుగుతుంది. జనరల్గా ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలలో పుట్టినటువంటి వారు ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలంటే సింహరాశి, సింహ లగ్నానికి చెందినటువంటి వారి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సింహరాశి, సింహ లగ్నానికి చెందినటువంటి వాళ్ళే ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు పుట్టినటువంటి వారికి హీరో, వారే విలన్గా కూడాను ఉంటారు. కాబట్టి ఒక అశ్విని నక్షత్రంలో కానీ, ఆశ్లేష నక్షత్రంలో కానీ, పూర్వభద్ర నక్షత్రం, అనురాధ నక్షత్రంలో ఒకరు పుట్టి వాడు మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ, అడ్మినిస్ట్రేషన్లో కానీ, పొలిటీషియన్గా కానీ తండ్రి వృత్తిని చేస్తున్న వారుగా ఉంటే వారు ఎంత గొప్ప స్థాయికి రావడానికి ఉపయోగపడినటువంటి వారు ఈ సింహరాశి, సింహలగ్నం వాళ్ళుగానే ఉంటారు. వారు మంచిగా వెళ్తుంటారు, వారి ప్రొఫెషన్లో హ్యాపీయెస్ట్ లైఫ్ అనుభవిస్తుంటారు. కానీ వారు ఒక్కసారిగా కింద పడిపోవడానికి కారణం కూడాను ఈ సింహరాశి, సింహలగ్నం వారుగా అయి విలన్గా ఉంటారు. ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ని మనము ఇక్కడ గమనించవచ్చు. దాంతోపాటు బాగా గమనించితే ఈ విలన్ గాను హీరోగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. అయితే ఏ నక్షత్రాల వారుగా ఉంటారు అనేది కూడా మనం చెప్పొచ్చు. ఎవరికి? అశ్విని నక్షత్రానికి చెందినటువంటి వారికి, ఆశ్లేష నక్షత్రానికి చెందినటువంటి వారికి, అనురాధ నక్షత్రం చెందినటువంటి వారికి, పూర్వభద్ర నక్షత్రానికి చెందినటువంటి వారికి ఎవరు హీరో ఎవరు విలన్గా ఉన్నటువంటి నక్షత్రాలు అని కూడా మనము ఒక అంచనాకు రావచ్చు. అది ఎవరంటే కృత్తికా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు, ఉత్తరా నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళు. ఈ ముఖ్యంగా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాల వాళ్ళే ఈ సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగినటువంటి నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి శత్రువులు. వీరి వలనే ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి వలనే ఈ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాల్లో పుట్టినటువంటి వారు గొప్ప స్థాయికి వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే ఒక జననం మనం పొందిన తర్వాత 27 నక్షత్రాల్లోనే పుట్టాల్సింది. దీనిలోనే గిరిగీసుకొని ఎవరైనా ఉండాల్సిందే. లేదు మేము ఈ బౌండరీ దాటేసి వేరే నక్షత్రంలో పుడతామంటే వాళ్ళకి పుట్టుక లేదు, భగవంతుడు ప్రసాదించడు, ఈ బౌండరీ వీళ్ళది. అదేవిధంగా అష్టకర్మల్లోనే పుట్టాల్సిందే. ఆ అష్టకర్మల్లో కూడాను సూర్యకర్మారిష్లో ఎవరైతే ఈ ప్రపంచంలో పుట్టుంటారో మీరు కావాలంటే పరిశీలించుకోండి, ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్రాల వాళ్ళే మంచి చేస్తుంటారు. లేదా వాళ్ళ కుటుంబ సభ్యులుగా పుడతారు. వాళ్ళ కుటుంబంలో వీరి వల్లనే మంచి జరుగుతుంది. ఒకవేళ ఒకరు అనురాధ నక్షత్రంలో పుట్టారండి, ఒక అమ్మాయో ఒక అబ్బాయో ఒక ఇంట్లో, అదే కుటుంబంలో కంపల్సరీ ఉత్తరాషాఢ నక్షత్రం ఉంటుంది ఎవరికో ఒకరికి. అప్పుడు ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళే వీరికి మంచి పేరు తెస్తారు. ఆ ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళ వల్లనే వీళ్ళు భ్రష్టు పట్టిపోతారు. నష్టము వీరి వల్లనే, లాభము వీరి వల్లనే. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం వల్ల కూడా అదే, కృత్తికా నక్షత్రం వారి వల్ల కూడా అదే విధంగా ఉంటుంది. దీన్ని మనం తెలుసుకుని ఎవరితో ఏ విధంగా మలుచుకోవాలి, వాళ్ళ జీవితాన్ని మనం ఎలాగా వాళ్ళని మోల్డ్ చేసుకోవాలి అనేది మనం తెలుసుకొని కానీ ముందుకెళితే ఇలాంటి సమస్యలు అనేవి ఉండవు. అంటే మొత్తం మీద మనం ఈ చార్ట్ ద్వారా ఏం తెలుసుకున్నామంటే, సూర్యకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి ఉన్నటువంటి శత్రువులు ఎవరు, మిత్రులు ఎవరు, వాళ్ళ భార్యగా వచ్చినా భర్తగా వచ్చినా వాళ్ళకి తెలియకుండానే భగవంతుడు ప్రసాదించే బిడ్డ కూడాను ఈ కృత్తిక, ఉత్తర, ఉత్తరాష నక్షత్రాలు పుట్టినా, ఒకవేళ వారు అశ్విని, ఆశ్లేష, అనురాధ నక్షత్రాల్లో పుట్టి ఉండి వారికి పుట్టే సంతానం ఇలా ఉన్నా వారి వల్లనే వీళ్ళకి థ్రెట్ ఉంటుంది, వారి వల్లనే వీళ్ళకి మంచి జరుగుతుంది అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. సూర్యుడు అనే గ్రహము యొక్క భావాలలో ఆధిపత్యం వహించే భావం ఏదంటే సింహం. ఇక్కడ సూర్యుడు ఆధిపత్యం వహిస్తాడు. కానీ నేను ఎంతసేపైనా సూర్యకర్మ రిజిస్ట్రీ అని చెప్తా ఉంటే మీకు సూర్యుడే గుర్తొస్తుంటాడు. అది కరెక్ట్ కాదు. సూర్యుడు ఇక్కడ వర్క్ చేయడు. సూర్యకర్మకు ఎవరు వర్క్ చేస్తారంటే కేతు అనే గ్రహము వర్క్ చేస్తుంది అని చెప్తున్నాను. ఎందుకు? కేతువు పుట్టినటువంటి నక్షత్రమే ఆశ్లేష నక్షత్రము. ఈ ఆశ్లేష నక్షత్రం అనేది సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలలో ఒకటి. ఈ ఆశ్లేష నక్షత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆత్మహత్య అనేది ఎంటర్ అయిపోతుంది. ఈ ఆశ్లేష నక్షత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కంపల్సరిగా 2 మ్యారేజ్లు ఉంటాయి. సెకండ్ మ్యారేజ్ వెళ్తుంది, లేదా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటారు. ఈ ఆశ్లేష నక్షత్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడ గమనించండి, మెయిన్గా ఒక విధమైనటువంటి న్యూనతా భావం అనేది ఏర్పడుతుంది, డిప్రెషన్ అనేది ఉంటుంది. కొన్ని కుటుంబాల్లో మనం చూడొచ్చు, లగ్నంలో కేతువుగాని ఉంటే వాళ్ళు మెంటల్లీ డిజాస్టర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళని చాలా సెన్సిటివ్గా మనం డీల్ చేయాలి. తొందరపడి కానీ ఏమైనా అనేస్తే వాళ్ళు నేరుగా సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని మనం అనేకమైన వీడియోల్లో చెప్తున్నాం. అయితే కేతు ఈ భావాల్లో, ఈ 12 భావాల్లో ఎక్కడైనా ఉండనండి. ఉదాహరణకి మీది మేషలగ్నమే అనుకుందాం. మేషలగ్నానికి కేతు ఇక్కడ ఉన్నారు 7వ భావంలో. అప్పుడు రాహు ఆటోమేటిక్గా ఉంటారు కదా. వీళ్ళేమంటున్నారు మన మహానుభావులు, రాహుకేతువులు ఉన్నారు లగ్నంలో నుండి 7వ భావంలో రాహుకేతువులు, రాహు 1 7లో రాహుకేతులు 1 7 తీసుకున్నారు కాబట్టి అదే విధమైనటువంటి వివాహ సంబంధాలని మనం జతపరచాలంటారు. లేదు, రాహుకేతువులు ఇలా లేదు, కేతువు 2వ స్థానంలో, రాహు 8వ స్థానంలో ఉన్నారు. లగ్నం ఇప్పుడు మామూలుగానే మేషం అనుకుందాము, ఇది 2వ భావము, ఇది 8వ భావం అవుతుంది, ఇది 1వ భావం. ఇప్పుడు అలాంటి వారితో వివాహం చేయాలనేసి అంటున్నారు. ఇది అంత మెచ్చుకోదగినటువంటి తీరు అయితే కాదు. ఇది మనం అనేకమైన వీడియోల్లో కూడా చర్చించాం, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయనేసి. మనం ఎన్నైనా చెప్పుకుంటూ వెళ్ళొచ్చు ఒక చార్ట్ తీసుకున్నప్పుడు. అయితే కేతువు దశ జరుగుతూ ఉంది. కేతువు దశ, కేతువు భుక్తి, కేతువు అంతరము, కేతువు సూక్ష్మము, కేతువు ప్రాప్తము, ఇలాగా 5 విధాలైనటువంటి విదశలు జరుగుతున్నాయి.
మనము అలా ఊహించినట్లయితే అప్పుడు ఏ భావం ఏ యొక్క పార్ట్లోనైనా కానీ కేతు అనేది కనెక్ట్ అయితే అప్పుడు ఏం తెలియజేస్తుందంటే ఈ కేతు అక్కడ కేతువుగా పనిచేయడు, సూర్యకార్మిక రిజిస్ట్ని మాత్రమే ఇస్తాడు. సూర్యకర్మ సూర్యకారకత్వాలని మాత్రమే అక్కడ వెదజల్లడం జరుగుతుంది. ఆ సందర్భంలో సూర్యకారకత్వాలు ఏమిటంటే ప్రభుత్వము, చట్టము, రాజకీయము, అనారోగ్యంలో మామూలుగా తలకు సంబంధమైన సమస్యలు, మైగ్రేన్ ప్రాబ్లము, తల ఇంజూర్ అవ్వడము, కోమాలోకి వెళ్ళిపోవడము, తర్వాత వచ్చి సైట్ రావడము, కంటికి ఆపరేషన్ జరగడము, హార్ట్ అటాక్ సంబంధమైన సమస్యలు రావడము, లివర్ సంబంధమైన సమస్యలు రావడము, వెనకాల స్పైనల్ కార్డు దెబ్బతినడము, బ్రెయిన్ సంబంధమైన సమస్యలు, ఇవన్నీ కూడాను ఈ యొక్క కేతు మహాదశ, కేతు భుక్తి, కేతు అంతరం, కేతు సూక్ష్మ ప్రాప్త దశలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని పట్టి చేయడము. ఖచ్చితంగా కేతువు ప్రభుత్వ సంబంధమైనటువంటి విషయాల్లో తప్పులు చేస్తే ఇమ్మీడియట్గా పట్టించి జైలు శిక్ష వేయించడము. అంటే డూప్లికేట్ సంబంధమైన సర్టిఫికేట్లు సబ్మిట్ చేసేవాళ్ళు కానీ లేదా ఫోర్జరీలు చేసేవాళ్ళు కూడాను ఈ కేతు మహాదశ వదలదు. అందుకని ఈ కేతు సమయంలో పనిచేస్తే సూర్యకారకత్వాలన్నీ పనిచేస్తాయి. యజమాని దగ్గర జాగ్రత్తగా ఉండాలి, తండ్రి దగ్గర జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా మామ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మామే మంచి చేస్తాడు, మామే చెడ్డ చేస్తాడు అనేసి మనం కేతు మహాదశ గురించి చెప్తాం. ఇది ఇప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఏమిటంటే మేము దశల గురించి, భుక్తి, అంతరము, సూక్ష్మ ప్రాప్త దశల గురించి చెప్పమండి అన్నాం. నిజమే. అయితే ఇక్కడ వస్తున్నటువంటి కేతు దశ అని ఉన్నప్పుడు, కేతు దశ అంటే ఏమిటి? ఒకరు అశ్విని నక్షత్రంలో కానీ, మకా నక్షత్రంలో కానీ, మూలా నక్షత్రంలో కానీ పుట్టి ఉన్నప్పుడు వాళ్ళ కేతు మహాదశతో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత వచ్చే దశలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మారుతూ వెళ్తుంది. అయితే ఇక్కడ ఈ కేతు దశలో పనిచేసేది ఏమిటంటే సూర్యుడు అని చెప్తున్నాం. ఈ కేతు మహాదశలో 7 సంవత్సరాల పాటు కూడా సూర్యుని సంబంధమైనటువంటి పాజిటివ్స్ అండ్ నెగిటివ్సే ఆ యొక్క జాతకుడు అనుభవించాల్సిందే. దీంట్లో ఎలాంటి తేడాను లేదు. కేతువును పట్టుకుని ఊగలాడకండి. కేతు అక్కడ పనిచేయడు. కేతు బదులుగా పనిచేసినది సూర్యకారకత్వాలు మాత్రమే అనేది మనము తెలుసుకొని ముందుకెళ్ళాలి. ఇది కంపల్సరిగా మన DNA astrology నేర్చుకుంటున్నటువంటి వారు కానీ, లేదా ఏకలవ్య శిష్యులుగా మన నుండి చదువుకుంటున్నటువంటి వారు కానీ, నేర్చుకుంటున్న వారందరూ కూడా మేము సూచన ప్రమాణంగా తెలియజేస్తాం. చాలామంది ఏమంటారంటే ఇప్పుడు రాహుకర్మ రాహు యొక్క దశ జరుగుతుందండి, కాబట్టి ఈ విధమైన ఇబ్బంది కలిగింది. ఈ రాహుదశ ఎన్ని సంవత్సరాలు అయితే ఉంటుందో, దాదాపు 17 సంవత్సరాలు ఉన్నా కానీ ఆ 17 సంవత్సరాల పాటు చంద్రుడు అక్కడ పనిచేస్తాడు. రాహు మహాదశ చంద్రుని యొక్క కారకత్వాలు మాత్రమే పనిచేస్తాయి. కారణం ఏమిటంటే రాహు పుట్టిన నక్షత్రము భరణీ నక్షత్రము. భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు అనేవి చంద్రుని కార్మిక రీష్ని కలిగి ఉంటాయి. చంద్రుని కర్మ రీష్టి కలిగిన నక్షత్రాలు. కాబట్టి రాహు అక్కడ పని చేయనే పని చేయడు. మీరు అపోహలో ఉన్నారు. రాహు మహాదశలో నేను ఇతర దేశాలకు వెళ్ళినామనేసి ఒక ఫూలిష్గా చెప్తున్నారు. రాహు తీసుకెళ్ళడు. భరణీ నక్షత్రము, మకా నక్షత్రము, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలైన చంద్రుని కర్మారిష్టి మిమ్మల్ని తీసుకెళ్తుంది. చంద్రుడు వెరీ ఫాస్ట్గా ట్రాన్సిట్ అవుతాడు జాతకములో. అంటే దాదాపు 2.25 రోజుకు ఒకసారి ఒక నక్షత్రం ఒక రాశి నుండి ఇంకో రాశికి మారే ఫాస్ట్నెస్ ఉంటుంది. అందువల్ల రాహు అక్కడ ఏం పనిచేయడు. రాహు దాదాపు 1.5 సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉండడం జరుగుతుంది. అయితే ఇక్కడ చంద్రుడు మాత్రమే ఫాస్ట్గా వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ రాహు పనిచేయటం లేదు. రాహు పుట్టిన నక్షత్రం భరణి నక్షత్రము. ఆ భరణి నక్షత్రానికి చంద్ర కారకత్వాలన్నీ పనిచేస్తాయి. అందుకనే వీళ్ళు రాహు మహాదశలో ఇతర దేశాలకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే జరుగుతూ ఉంది అనేది నిజం. ఇది తెలియకుండా రాహు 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 అని అంటూనే ఉన్నారు. కాబట్టి ఈ విషయాలు మనం తెలుసుకోవాలి. ఒక రాహు మహాదశ స్టార్ట్ అయితే చాలు, బిజినెస్ చేసే వాళ్ళు నష్టపోయే విధంగా డిప్రెషన్లో వెళ్తారు. అప్ అండ్ డౌన్స్ అనేసి ఉంటాయి. కోలుకోని విధంగా దెబ్బ పడుతుంది. అప్పుడు ఈ దశలో వాళ్ళు చంద్రుడి కారకత్వాలు సంబంధమైనటువంటి వృత్తుల్లో కానీ జంప్ చేస్తే అద్భుతమైనటువంటి విజయాలు పొందుతారని మనం చెప్తాం. ఎన్నో ఉన్నాయి ఇలాంటి రహస్యాలు. ఇవేమీ తెలుసుకోకుండా ఈ దశ జరుగుతుంది కాబట్టి అది గుడ్డివాటంగా ఫాలో అయ్యి, ఇప్పుడు కుజ మహాదశ జరుగుతూ ఉంది. కుజుడు అగ్రెసివ్, కోపస్థుడు, యాక్సిడెంట్ చేస్తాడు, భార్యాభర్తల మీద అన్యోన్యత లేకుండా చేస్తాడు, మాంగళ్య దోషం ఇస్తాడు. ఆ తర్వాత వచ్చి కోర్టు వ్యవహారాలు చిగులుకుంటారు అని చెప్తుంటారు. ఇదంతా అబద్ధము. కుజుడు పుట్టిన నక్షత్రం వచ్చి ఉత్తరాషాఢ నక్షత్రము. ఈ ఉత్తరాషాఢ నక్షత్రము అనేది గురుకర్మారీష్టి కలిగినటువంటిది. ఈ సమయంలో వీరు కానీ తగాదాలకు వెళితే, కోర్టుకు వెళితే కోర్టులో కూడా న్యాయం జరగదు. అంటే ఈ సమయంలో వీళ్ళు ఏం చేయాలి? చాలా వండర్ఫుల్గా, న్యాయబద్ధంగా ఆచి తూచి వ్యవహరిస్తే తప్ప ఇక్కడ వీళ్ళు చిగులుకోకుండా ఉండడానికి అవకాశం లేదు. అదేవిధంగా సూర్య దశలో కానీ చంద్ర మహాదశలో కానీ ఈ మూడు దశల్లో కూడాను పనిచేసేది గురువే. గురువు ఎలాంటిది, ఎలాంటి గ్రహం అంటే చాలా గొప్పగా, అంటే గురువు సంబంధమైనటువంటి కారకత్వాల గురించి చెప్తున్నాను నేను, గురువు గురించి కాదు, గురువు కారకత్వాల గురించి చెప్తున్నాను, గురు గ్రహం గురించి చెప్పడం లేదు. గురువు కారకత్వాలు మాత్రమే పనిచేస్తాయి ఇక్కడ. అప్పుడు గురువు కారకత్వాలు ఏమిటంటే న్యాయము, నీతి, నిజాయితీ, చట్టము, హానెస్ట్గా ఉండడము, నిబద్ధత ఉండడము, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పోవడము, అబద్ధాలు చెప్పకుండా ఉండడము, ఒక ఉత్తమమైనటువంటి భక్తి భావనతో మెలగడము, ఇవన్నీ కానీ ఈ మూడు దశల్లో చేస్తే వీళ్ళకి థ్రెట్ ఉండదు. దానికి వ్యతిరేకంగా కానీ వీళ్ళు చేస్తే ఖచ్చితంగా ఈ గురువు కారకత్వాల్లోనే వీళ్ళు ఇరుక్కోబోయి ఈ కుజ, సూర్య, చంద్ర మహాదశల్లో జైలుకి వెళ్ళడం కూడా జరుగుతుంది. అక్కడ చిగులుకుంటారు. వేరే వారు చేసిన తప్పిదములు కూడా వీళ్ళ మీద పడిపోయేటట్టుగా చేయడం జరుగుతుంది. ఇలాగా ఒక దశను గురించి చెప్పేటప్పుడు ఇంత మాత్రం కూడా నాలెడ్జ్ లేకుండా మిమ్మల్ని భయపెట్టి చేస్తున్నారు. అది మీరు నమ్మేసి మమ్మల్ని కూడా అడుగుతారు క్వశ్చన్, అంటే ఇప్పుడు మనకి గురు మహాదశ జరుగుతుందండి, గురువు మంచి చేస్తాడు, గురువు మంచి చేయడు. గురువు పుట్టిన నక్షత్రం ఏమిటంటే పుష్యమి నక్షత్రము. పుష్యమి రాహుకర్మారీష్ని కలిగి ఉంటుంది. రాహు వలె ప్రవర్తిస్తారు. రాహుకారకత్వాలన్నీ ఇక్కడ పనిచేయడం వల్ల మీకు చాలా క్రిటికల్ పొజిషన్ ఉంది. గురువు తత్వం పనిచేయదు. గురుతత్వం పనిచేసేది ఎప్పుడంటే కుజుడు, సూర్యుడు, చంద్రుని యొక్క దశ జరుగుతున్నప్పుడు మాత్రమే, అంతరము సూక్ష్మము భుక్తి జరుగుతున్నప్పుడు మాత్రమే మనం చెప్తాం. ఇలాగ అనేక అంశాలని మనం ఒకదాని తర్వాత ఒకటి చర్చించడానికి ప్రయత్నం చేస్తామండి. శుభం.
గురువు గారి నుండి DNA astrology ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు. DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.